మన అసెంబ్లీ కోఆర్డినేటర్ ఉర్లనంద గారికి మాట్లాడాల్సిందిగా.
సార్ ఒక్కసారి ఇటు చూడండి. చూడండి.
నోట్లో పెట్ట.
రైట్ అన్నా,
అదే ఆయనకి ఆయనకి
రైట్ అన్నా,
పిల్లల పిల్ల ఆ లైన్కి వచ్చి ఒక్కొక్కటి తీసుకోమనండి.
రైట్ సార్.
కుసుమాంబురి నుంచి సి
సార్ ఒక్కసారి ఇటు చూడండి
ఏమి నీ తర్వాత ఏం చదువుతావు?
అనుష,
సార్, ఇటు ఇటు.
ఎంపీసీయా బీపీసీయా? చేసి ఏం చేస్తావు? Paramedical. Paramedical, very good, congratulation అమ్మా. మంచిగా చదువు, తప్పక మంచి ఉద్యోగం వస్తుంది. అవసరం మనకు మెడికల్, దేశానికి అవసరం.
యా సార్, డన్.
మంచిగా చదవండి. చదువు హాస్టల్ ఉన్నది.
ఇటు చూడండి. Yeah done
అదేవిధంగా
సార్, ఒక్కసారి sir. Yeah sir, done.
అదేవిధంగా
Right sir, done
Bhagya Reddy గారికి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
sir. ఒకసారి రైట్
అదేవిధంగా
sir, ready sir. ఇటు చూడండి అమ్మా.
వెరీ గుడ్, టెన్త్ టాపరా? Very good.
Right sir,
చెక్కును అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హైదరాబాద్
ఇటు చూడండి. Right sir.
ఏ స్కూల్లో చదివింది?
దిన సందర్భంగా గౌరవనీయులు మన భారత ప్రభుత్వ విప్, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి వికారాబాద్ ప్రజల తరఫున మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు సార్. నిజంగా ముప్పై ఏళ్ల తర్వాత సార్ శివరాత్రి రోజు సార్ జన్మదినం రావడం నిజంగా విశ్వేశ్వరుడు సార్ పేరు కూడా అదే పేరు కాబట్టి ఆయన భగవంతుని ఆశీస్సులు ఆయనకు నిండుగా ఉండాలి. అదేవిధంగా నిత్యం కష్టపడి నిజాయితీగా, నాకు తెలిసి ఇట్లాంటి నిజాయితీ గల మనిషి నిజంగా పుట్టడేమనిపిస్తుంది, అంత నిజాయితీ పరుడు. కాబట్టి మన అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా మహాశివరాత్రి రోజు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన తరపున మేమందరం కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంతో మంది ఎస్ఎస్సి చదువుకొని వాళ్ళను పేద బడుగు బలహీన వర్గాల నుంచి విచ్చేసినటువంటి చాలా మంది స్కూల్ పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఈ రోజు టెన్త్ క్లాస్ లో మొదటి మొదటిగా వచ్చిన వాళ్ళకి.
సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అందరూ సుఖశాంతితో ఉండాలి. శివుడు అందరినీ మనం దీవిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మన పిల్లలు మంచిగా చదవాలి, పెద్ద కావాలి, మన పంటలు మంచిగా వండాలి. శివుడు మనం దీవిస్తాడని నేను ఎప్పుడు ఎలా ఎల్లకాలం కోరుతున్నాను.